ఖుషి అయితే చాలా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట సో వీళ్ళు ఎయిట్ డేస్ నుంచి మజాక్ మజ్జాక్ లా సీరియస్ అయిపోతారు బండి తీసుకుని ఎందుకు ఇబ్ంత తిరుగు నేను నిన్ను టార్చర్ చేస్తాను నేను ఏం చేస్తాను నా జగన్ నేను నా పన్ను తప్ప నేను వాళ్ళ ఫ్రెండ్ కదా వాళ్ళతో మాట్లాడుకు నీకు నాకు సంబంధం ఏంటి నువ్వు ఎవరు పోయి నన్ను అడగ నీకు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆమెతో మాట్లాడు నాకు నీకు నాకు ఏమైనా సంబంధం ఉందా నీకు నాకు సంబంధం ఉందా ఏ ఇవన్నీ ప్రీ ప్లాన్ చేసుకొని వచ్చి ఇవన్నీ నాగీ నిమిషం కాదు కాలేజ్ కాదు మొత్తం దగ్గ పెట్టేస్తా నేను చూస్తావా

వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ ఫ్యామిలీ ఇవాళ వచ్చేసి ఏంటంటే ఖుషి అయితే చాలా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట సో వీళ్ళు ఎయిట్ డేస్ నుంచి మజాక్ మజాక్ లా సీరియస్ అయిపోతారు అంటే అందుకే నాకు కొన్నింటి నచ్చవట అనిల్ తో ఖుషి వీడియో వేసింది ఈమెది కూడా అంతే తప్పు ఉంది ఈమె చెప్పేయాలా కదా అనిల్ నేను ఆ వీడియో అని అనిల్ ఇంకా హర్ష కొట్లాడుకుంటారు అంటే వాళ్ళు మాట్లాడుకోవాలి వాళ్ళు బానే ఉండి ఈమె ఎంత ఎంతవరకు అర ఈమె వచ్చేసి అన్న మాట్లాడిపి మాట్లాడి నేను మాట్లాడిపించిన కానీ వీళ్ళకి అండర్స్టాండింగ్ లేనప్పుడు మనం ఏం చేయలేం సో వీళ్ళందరూ ఏం చేసారు అంటే ఇగో ఏమే నా మాట ఏంటంటే వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ వీళ్ళని పట్టుకొని వచ్చి హర్షా కన్విన్స్ ఇగో నా పని అయితే నేను పిలిపిస్తాను మాట్లాడిపియడం నీ పని నువ్వు చేయాలి ఆయన మాట్లాడన్నా ఏదైనా చెప్పు ఒకటి మంచి పని అడదాయినా అని చెప్పింది మళ్ళీ ఒకటి పోయి ఒకటి అవుతుంది నేనైతే ఒకటే చెప్తున్నా అలా ఇగో ఇప్పుడు అనుకో రేపటి రోజు అనుకో నీ వల్ల నేను కలిసిన నేను ఫోన్ చేసి వినిపిస్తా ఏం కన్విన్స్ చేసేది మీరు కన్విన్స్ చేయరు నువ్వు ఎప్పుడు ప్రామస్య చేయించుకొని సరేనా ఇంతవరకు అయితే సపోర్ట్ చేస్తాను బట్టితో ఇప్పుడు చూడండి వాళ్ళ బాండింగ్ అని ఇంకా బాగానే బానే ఉంటుంది మధ్యలో మొన్న అయితే చాలా సీరియస్ అయిపోయింది అక్కడ క్రికెట్ ఆడుతున్నాం కానీ వీళ్ళు కొట్లాడుకుంటున్నాం అట్లాంటి సిచ్యువేషన్ అవుతుంది ఏది ఉన్నా అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటేనే మంచిగా ఉంటుంది సో హర్షకి ఫోన్ చేయి హలో హర్ష మన ఇదే యాదగిరి వాళ్ళ ఇంటి దగ్గరికి కొంచెం కాదు నాకు అర్జెంట్ వైడుతుంది నువ్వు వస్తే నేను వెళ్ళిపోతా అట్లా అని జల్లిరా చె బండి తీసుకుని వెళ్ళిపోతా ఎందుకు ఏమిటో వాళ్ళ దోస్తలు కూడా వచ్చారన్న మాట్లాడడానికి ఏం మాట్లాడతారా కన్విన్స్ చేద్దామని అవుతుందా నేను ఆమె గురించి ఎందుకన్నానుకోవట్లేదు నా మాట్లాడు ఆమెతో తెలియదు అన్నకు నేను చెప్పుకుంటారా మరింత ఉంటారు చెప్పింది కాలు మొక్క అంటుంది

ప్రతి పేజీ నింపేసానే తెరవక ముందే అది చేయకు ఇది చేయక అని అన్నాం అనుకోనా మనమే ఇంకా సైకోగాలం అయిపోతున్నాం అని అందుకే నేను నా దారి నేను చూసుకుంటున్నాను ప్రవహించే ఊపిరి వేరి చేసి నేను మొక్కుమంటే మొక్కుతా ప్లీజ్ అన్ని తమాశాలు చేయక అందరి చేయను నన్ను కలిసి

अयोध्या नहीं जनता नहीं वो नहीं मैं जा सकता ऐसे सिर्फ रुको बेटे अरे आ जा आ जा सही है गाने गाना गाने सही है बेटा मारना तो पड़ता है 11

తెలు ప్రామిషన్ తెలియలేదు అన్న చెప్పిన్నాను చేసినా వచ్చినా నేను ఇంకోవా అరే అన్నో అన్న ఫోన్సా నేను వచ్చిన నన్ను ఒకచ్చినా నేనేమైనా బతిల్ మాడుతున్నాను ఏమని లేదు కదా తీసుకోవాలి వద్దు బాయ్ వద్దు నాకు అరే బాధపడితే మీరు ఓదార్చుర్రు మరి నాకెందుకు చెప్తున్నా బాయ్ నువ్వు ఎవరిపోయినా నేను వాళ్ళ ఫ్రెండ్ కదా వాళ్ళతో మాట్లాడుకో నీకు నాకు సంబంధం నువ్వు ఎవరు నన్ను అడగనికి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆమెతో మాట్లాడు నాకు నీకు నాకు ఏమైనా సంబంధం ఉందా నీకు నాకు సంబంధం ఉందా ఏ ఇవన్నీ ప్రీ ప్లాన్ చేసుకొని వచ్చి ఇవన్నీ నా నాగీ నిమిషం కాదు కాలేజ్ కాదు మొత్తం దగ్గ పెట్టేస్తా నేను చూస్తావా ఇవన్నీ తమాషాలు చేయకు వచ్చిన తమాషాలు ఇలా చెయ్యకు నా ముందు వాళ్ళని కొట్టుడు వాళ్ళతో నామె ఇవన్నీ చెయ్య నేను ఇన్ని రోజులు ఉండే కూసి నువ్వు వచ్చిన తర్వాత ఇది అవుతుంది అర్థమైందా నాకు ఏం వద్దు నా జగలు నేను ఉంటున్నా నువ్వు రీలు చేసుకుంటావా నువ్వు ఇవ్వంతో తిరుగుతు నేను నిన్ను టార్చర్ చేస్తాను ఏం చేస్తాను నా జగలు నేను ఉంటున్నా నా పన్నెండు

వచ్చినా సారీ నాకు ఇది ఉందని చెప్తే బాబు ఒట్లేదు రాసి జరుగును జరుగు ప్లీజ్ నేను అంటున్నా నేను మాట్లాడితే ఇంకా అనుకుంటున్నావు అట్లా

అలా కాలేజ్ లో అలా కాలేజ్ కావాల్సిన తమాసా తీసుకొచ్చి మన వల్ల తెలియదు నా అందుకే నేను ఇక్కడ అదే సరే ఇలా తప్పు లేదు ఈమె కూడా ఏదో ఎప్పుడు తీసుకొచ్చింది ఇలా తప్పు

అర్థం చేసుకో నుంచి ఎక్కువ చెప్పాను చెప్పుకుంటే బాధపడుతున్నాను మా మాకు ఒక సెకండ్ కాదు మిమ్మల్ని మనం చేయడానికి పిజ్జా తీస్తున్నాయి ఓపెన్ చేసుకో వీడియో కొట్టినా చూడు అన్నాడన్న ఆమె అనిపించింది ఆమెతో మాట్లాడుతావా మాట్లాడవా ఆయన మాట్లాడినప్పుడు ఏం చేస్తావా అమ్మా నువ్వు నాకు ఎంత ఫ్రీ ప్లాన్ అన్నా నేను చెప్తున్నా మాకు చెప్పింది కాబట్టి మేము వచ్చి నువ్వు అయ్యేటివి నువ్వు ఈడ ఆఫీసులో పెడతావా లేదా కాలేజీల ఇంటికాడ అన్న ఏందా ఇది గా చెప్పింది పది మందికి చెప్పడం కరెక్ట్ అంటే ఏం చూపిస్తుంది నేను నిన్ను అడుక్కుంటున్నా ఇటు నన్ను నూకేస్తుండు కొట్టేస్తుండు ఇదే కదా చూపిస్తుంది అట్లనే వేసి తీసుకొచ్చిన ఇప్పుడు ఇలాని అట్లనే వేసి తీసుకొచ్చిన చెప్తున్నా కదా అన్న ఒకసారి నువ్వు చెప్పా మీకు ఏం చెప్పింది చెప్పు అనిల్ తో రీల్ చేసావని నువ్వు మాట్లాడలేదు అంతే చెప్పింది ఇంకేం చెప్పలేదా శశానాథం తిరుగుడు అభిజేషుడు ఏం చెప్పలేదు నువ్వేం చేసావు నీకు తెలియదు అందరికీ తెలుసు నువ్వు ఏం నువ్వేం చేసినావు నువ్వేం చేసినా నా పేరు ఎందుకు అవుతుంది నువ్వు చెప్పానా నువ్వు చెప్పానా చేసిన దానికి నా పేరు ఎందుకు ఖరాబ్ అవుతుంది నువ్వు చెప్పానా నాకు ఆన్సర్ మాకొకటే చెప్పింది అన్నా నేను తెలు చేయి మరి ఇది చేసింది కదా నా పేరు ఎందుకు ఖరాబ్ అయింది దాంట్లో నా కామెంట్లు ఎందుకు కొట్టిర్రు నాకే అవుతుంది కదా నీకు నీ పేరు అవుతుందా నీ పేరు అవుతుందా నీ పేరు అవుతుందా లేదు నాకే కదా బాధ నా నా పనిని చూసుకుంటా అందుకేనే మీరు వచ్చి మాట్లాడటమేందా నీ పేరు ఖరాబ్ అయిందా నీ ఇంట్లో పేరు ఖరాబ్ అయిందా నాన్న ఆమెతో చెప్పుకోండి అన్న మీరు ఎవరన్నా నాయగారికి వచ్చి మాట్లాడని సరే మేము మాట్లాడి మన కొడతా చంపేస్తారా అన్న వచ్చి మా ఇద్దరు మధ్యలో ఉంటాయి కదా నువ్వు ఎవరన్నా మరి నువ్వు ఎవరన్నా చేయడానికి నా మీద నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు ఆయనకి చేసిన కొట్లా బాగా ఎప్పుడో అన్నా కదా మాట్లాడని మాట్లాడమే వచ్చినప్పుడు మాట్లాడడానికి నువ్వు తెలుసు మసలో మీరు వచ్చారు బుద్ధిందా ఇద్దరికి నీకు నీ తప్ప అంటున్నా సరే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అని అవసరం తీసుకొచ్చింది ఎవరు నువ్వు

బండి కిలో కాదన్న ఆఫీస్కి రాగా అడుగుతున్నా ఏం మీ ఖుషి అంత తిరుగుతుంది మీ ఖుషి చేస్తుంది అంటే ఈమె చేయకు అంటే నేను చేయలే అన్న మరి ఎందుకు చేసింది అన్న నువ్వు చేసుకోవడే ఆమె చెప్తున్నా చెప్పిన మరి ఈమెసి నేను చేసే తప్ప అన్న నాకు కూడా ఫ్రెండ్స్ అన్న నాకు ఏమంటారు మా ఫ్రెండ్ అన్నీ ఎవరిని తీసుకొచ్చు వీళ్ళంత ఎందుకు వచ్చారు సరే అంతా మన మనోళ్ళు ఆశ్లేదు వీళ్ళు అరే ఫస్ట్ మీరు ఆ అట్ మీద టెలిఫోన్ ఓడో వచ్చి మాటలు తెప్పిస్తున్నాను ఏడుంటారు రా మీరు ముళ్ళొంగు కైకోలేక ఏమవసరం వాళ్ళతో ఓవరాల్ అసలు అంటే వాళ్ళు చెప్తేనే విన్నా భయపడి వాళ్ళ ఫ్రెండ్స్ అంట

ఉంటే కాలేజ్ లో చేసుకోరు చేతులు ఎందుకు ఎత్తుతారా మాట్లాడికి వచ్చి రాజు కైకులేక నీకు ఇంకా నీదే అవుతుంది తప్పు వరకు నువ్వు కాలేజీ వాళ్ళని తీసుకొస్తే రేపు ఇంటికాడ వాళ్ళని తీసుకురా అంటే అందరికి భయపడుకుంటుండాలా చెప్పకుండా ఏడుస్తుంద మేము అందుకనే వచ్చాము వచ్చినప్పుడు నువ్వు అరే మీరు పోరు ఫస్ట్ నువ్వు ఇప్పుడు ఆమెకి ఆమె సారీ చెప్తుంది ఆమె చేయొద్దు అంటే నువ్వు చేస్తాడు ఆమె సారీ చెప్తుంది నేను రీలు పెడితే పది నిమిషాలు అన్న నాకు వద్దా ఎందుకు చెప్పాలన్న టార్చర్ నేను వద్ద అదే చెప్తున్నా నేను చెప్పి వద్దా అదే